Hello everyone, welcome back to my blogs. ఈ వీడియోలో అయితే నేను ఆలు పకోడీ ఎలా చేయాలి, దానికి కావాల్సిన ఏంటివి అనేది ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను. సో ఈ వీడియో మొత్తం తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ సింబల్ని క్లిక్ చేయండి. నేనైతే ముందుగా ఆలూని తీసుకున్నాను. ఆలూని తీసుకొని దాన్ని మంచిగా స్లైసెస్ లాగా కట్ చేసుకున్నాను. స్లైసెస్ లాగా కట్ చేసుకున్న తర్వాత దీనిలోకి సరిపడినంత శనగపిండిని తీసుకున్నాను. శనగపిండిని తీసుకున్న తర్వాత ఇందులోకి నేను కొద్దిగా పసుపుని మరియు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేశాను. అలాగే రుచికి సరిపడినంత కారంని కూడా వేసుకున్నాను. మేమైతే కొద్దిగా స్పైసీ బాగా తింటాం కాబట్టి కొద్దిగా స్పైసీ ఎక్కువగానే వేసుకున్నాము. ఇందులోకి సరిపడినంత మసాలాని కూడా నేను తీసుకున్నాను. అలాగే రుచికి సరిపడినంత ఉప్పుని, అలాగే దీంట్లోకి కొద్దిగా ఓమని, అలాగే కొద్దిగా ధనియాలను కూడా దంచుకొని తీసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తుంది. దీన్ని నేనైతే ముందుగా కలుపుకుంటున్నాను. కలుపుకుంటున్న తర్వాత ఇందులోకి కొద్దిగా వంట సోడాని మాత్రం యాడ్ చేస్తున్నాను. ఇది మన ఆలు పకోడీకి చాలా మంచిగా పొంగుతుందన్నమాట. సో దీంట్లోకి నేను సరిపడినంత వాటర్ వేసేసుకొని నేనైతే చాలా మంచిగా థిక్ పేస్ట్ లాగా కలుపుకున్నాను. మరీ లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా, సో పేస్ట్ అనేది ఈ విధంగా ఉండాలి. సో దీనికోసం నేనైతే ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేసేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్లోకి ఆలు పీసెస్ని తీసుకొని డీప్ ఫ్రైలోకి వేసేస్తున్నాను. సో అంతే అండి, మన వేడి వేడి ఆలు పకోడీ రెడీ అయిపోయింది. ఈ ఆలు పకోడీ కొద్దిగా లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేంతసేపు మనం గోలనిచ్చి దాని తర్వాత తీసేసుకొని సర్వ్ చేసుకుంటే మాత్రం టేస్ట్ అదిరిపోతుంది.
మిగిలిన శనగపిండి పేస్ట్తో ఏం చేయాలి అని ఆలోచిస్తున్నారా? అయితే నెక్స్ట్ వీడియోలో చూడండి నేను మిగిలిన పేస్ట్తో ఏం చేస్తున్నానో. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.